కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ భగవంతం గారు రాసిన చంద్రుడు గీసిన బొమ్మలు. చల్లగాలి చర్మాన్ని దీవిస్తోంది. వైశాఖ మాసపు పున్నమి వెన్నెల్లో డాబా మీద అద్దెగది ముందు చాప మీద ఒంటరిగా పడుకుని చాలాసేపటి నుండి ఆకాశంలో చంద్రుని ప్రయాణాన్ని చూస్తూ ఉన్నాను. చలనం తనకు తానుగా ఎంత గొప్ప సౌందర్య విషయమో అన్నట్టు కదులుతున్నాడు మెల్లిగా చంద్రుడు. కరెంటు పోయి చాలాసేపు కావడం వల్ల కాబోలు వెన్నెల మరింత చల్లగా కళ్లకు తాకుతున్నట్టుగా అనిపిస్తోంది. కింద ఇంటి ఓనర్ వాళ్ళు వేసవి సెలవులని పక్కింటి వాళ్లతో కలిసి తిరుపతి వెళ్ళడం వల్ల చుట్టుపక్కల ఏ ఇంట్లోంచి టీవీ శబ్దాలు రాకపోవడం వల్ల గాలికి ఎడమపక్క ఖాళీ ప్లాట్లో కానుగ చెట్టు ఆకులు కదులుతున్న శబ్దం చెవికింపుగా వినిపిస్తోంది. ఏ పరిమళం గాల్లో కలిసి కాసేపు ప్రయాణించి మట్టితో కలిసి తిరిగి పైకి లేచిందో కానీ నాసికారంధ్రాల ముందు అరక్షణం నాట్యం చేసి వెళ్ళిపోయింది. కనువిందు, చెవికింపు, ముక్కుపుటాలకి సొంపు మనసులోని క్షణాల్ని హాయిలోకి మడతపెడుతున్నాయి. ఆకాశం కింద ఎంతసేపు అలా పడుకున్నానో తెలియలేదు. వెన్నెలంటే నాకు బాగా ఇష్టం. భూగోళమంతటికీ ఒకే ఒక్క వీధిలైటులా వెలిగిపోయే చంద్రుని కిందకు చేరుకునే ప్రతి రాత్రి ఒక బాటసారే అలాంటి కల్పనలు కల్పించి నన్ను మురిపిస్తూ ఉంటుందది. దూరంగా చర్చిలో 9 అయినట్టుగా గంటల చప్పుడుకి ఈ లోకంలోకి వచ్చాను. నా చుట్టూ ఉన్న శూన్యాన్ని చైతన్యవంతం చేస్తున్నట్టుగా వెన్నెల. నెల రోజుల దాహంతో రాత్రి నోరు తెరిచి ఆబగా చందమామ కుండ నుండి జారుతున్న వెన్నెలని కడుపు నిండా తాగుతున్నట్టుగా ఉంది. అడవిగాచిన వెన్నెల అంటారు కానీ ఎవరికి తెలుసు అడవి కూడా ఎంత చీకటి దాహంతో ఆకుల దోసిళ్లతో పండు వెన్నెలను జుర్రుకుంటుందో. నాలోని కవి నిద్రలేస్తున్నాడు. ఉన్నట్టుండి నా మనసు సున్నితత్వంలోకి జారిపోసాగింది. ఈ రాత్రి అందరూ అన్ని పనులు మానుకొని గదుల్లోంచి బయటకు వచ్చి చంద్రుని కింద పక్కలు వేసుకుని ఆయన యాత్రని చూస్తూ గడిపితే ఎంత బాగుంటుంది అనిపించింది. అన్నం తిననని మొరాయించే పిల్లలకు చందమామ రావే జాబిల్లి రావే అని పాట పాడుతూ ఎంతమంది తల్లులు టీవీని కాకుండా చంద్రుని చూపిస్తూ ఉండి ఉంటారు ఈ రాత్రి. చందమామలోని నలుపు మచ్చను చూపిస్తూ అది రాట్నం వడుకుతున్న పేదరాశి పెద్దమ్మ అని ఎంతమంది నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు తమ మనవళ్లకు మనవరాళ్లకు వినిపిస్తూ ఉండి ఉంటారు. నెల నెలా వెన్నెల కురిపించే పున్నమి చంద్రుణ్ణి చూసి ఈ భూమి మీద ఇప్పటి వరకు ఎంతమంది ఎలాంటి భావనలకు, కల్పనలకు, ప్రేరణలకు లోనై ఉంటారో.
సోక్రటీస్ పౌర్ణమి చంద్రుణ్ణి చూసి ఎలాంటి భావనకు లోనై ఉంటాడు? Plato, Gandhi, Godse, Nelson Mandela, Akira Kurosawa, Hitler, క్రీస్తు, బుద్ధుడు ఈ చంద్రుని చూసి ఎలాంటి భావనకు లోనై ఉంటారు? బుద్ధుడు అనుకోగానే అనిపించింది, అరే చంద్రుడు ఎంత ప్రాచీన కాలం నాటివాడు, గౌతమ బుద్ధుడు కూడా పున్నమి చంద్రుణ్ణి చూసే ఉంటాడు కదా. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నాటి బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి క్రీస్తు శకం 21వ శతాబ్దం వాడినైన నేను కూడా ఉన్నపళంగా హాయిగా పక్క మీద పడుకుని చూడగలుగుతున్నాను. ఈ ఊహ నాకు భలే గమ్మత్తుగా అనిపించింది. వెంటనే తలలో పువ్వేదో విచ్చుకున్నట్టయింది. ఆ విచ్చుకున్న పువ్వు పేరు కవిత అని ఆ తర్వాత తెలిసింది. బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను. ఇది కవిత. ఇది ఒక హైకులా అనిపించింది. చిన్న కవిత జన్మించినందుకు సంతోషం వేసింది. అది అప్రయత్నంగా పుట్టింది. ఆనందం కూడా కలిగింది. జాపనీస్ కవితా ప్రక్రియ అయిన హైకూల్ని గతంలో కొన్ని రాసుకుని ఉన్నాను నేను. అయితే నాకు అత్యంత ఇష్టమైన కవుల్లో ఒకరైన గాలి నారసరెడ్డి గారి సాంగత్యం వల్ల హైకు జన్మించాల్సిన స్థితి, హైకు నిర్మాణం, హైకు గొప్పదనం గురించి తెలుసుకున్నాక ఆ ప్రక్రియ పట్ల మరింత గౌరవం పెరిగి అలాంటి స్థితి కలిగినప్పుడు మాత్రమే హైకు రాసుకోవాలని సీరియస్గా నిర్ణయించుకుని ఉన్నాను నేను. ఆ తరువాత నేను రాసుకున్న హైకులు 5 ఏళ్లలో 3-4 ఉండి ఉంటాయి అంతే. వాటిలోకి ఇది కొత్తగా ఒకటొచ్చి చేరింది. నేనంత ఎమోషనల్ మనిషిని కాను, కానీ ఎందుకో ఈ ఆనందాన్ని మాత్రం వెంటనే నారసరెడ్డి గారితో పంచుకోవాలనిపించింది. సెల్ తీసుకొని ఆయనకి డయల్ చేశాను. వింజమూరు వెన్నెల ఆకాశం కింద ఆయన ఇంట్లో ల్యాండ్ ఫోన్ రింగ్ అయింది. నా గొంతు వినగానే, బాగున్నారా, చాలా రోజుల తర్వాత, చెప్పండి అంటూ నవ్వుతూ పలకరించారు ఆయన. కుశల ప్రశ్నలవి అయిపోయాక అసలు విషయం చెప్పడం ప్రారంభించాను. ఈ వెన్నెల రాత్రి ఒక హైకు సంభవించింది సార్, మీతో పంచుకోవాలనిపించి అనగానే, ఓ బాగుంది, చెప్పండి హైకు అన్నారాయన సంతోషంగా. నేను చెప్పాను, బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను. అట్నుంచి ఏమీ వినిపించలేదు. సార్ అన్నాను. కాసేపటికి, ఆశ్చర్యంగా ఉంది, నమ్మలేకపోతున్నాను. 2 నెలల క్రితం నేను అచ్చం ఇలాంటిదే ఒక హైకు రాసి పెట్టుకున్నాను. ఇంకా మిత్రులెవరికి కూడా వినిపించలేదు. ఇప్పుడు అచ్చం అలాంటి హైకునే మీరు వినిపించారు. ఈ సంఘటన నాకు భలే గమ్మత్తుగా అనిపిస్తోంది అన్నారాయన ఇంకా విస్మయంలోంచి తేరుకోకుండానే. నాకు భలే వండర్ఫుల్గా అనిపించింది ఈ సంఘటన. గాలి నారసరెడ్డి గారి లాంటి కవికి వచ్చిన భావనే నాకు కలిగినందుకు చిన్నపిల్లాడికి కలిగే గర్వం లాంటిదేదో కలిగింది.
మీరు రాసుకున్న హైకు ఏంటి సార్? ఆత్రంగా అడిగాను. ఆయన చెప్పారు, లీబో బషోలు తెలుసుగా? ఒకరు ప్రాచీన చైనీస్ కవి, మరొకరు 17వ శతాబ్దానికి చెందిన జపాన్ కవి. 2 నెలల క్రితం చంద్రుని చూస్తూ ఉన్నప్పుడు వారిద్దరూ గుర్తొచ్చారు. వెంటనే ఒక హైకు పుట్టింది. లీబో బషోలు చూసిన చందమామే నా కళ్ల ముందు. గమ్మత్తుగా ఉంది కదూ, ఇద్దరికీ దాదాపు ఒకటేలాంటి భావన కలగడం. నాకు లీబో బషోలు అయితే మీకు బుద్ధుడు అన్నారు ఆయన. ఆయన నవ్వులో నేను పాలు పంచుకున్నాను. బావుంది, ఇదొక అరుదైన అనుభవం అన్నారు ఆయన. అలా కాసేపు ఆయనతో సంభాషించి ఫోన్లో సెలవు తీసుకున్నాక లేచి నా గదిలోకి వెళ్ళాను. ఇంకా కరెంట్ రాలేదు. టైం 10 దాటిపోయి ఉంటుంది. వాతావరణం అంతా చల్లబడటంతో కాలనీ అంతా దాదాపు నిద్రలోకి జారిపోయి నిశ్శబ్దంగా ఉంది. దూరంగా కుక్క మొరుగుతున్న శబ్దం మాత్రం ఉండి ఉండి వినిపిస్తోంది. ఈ పున్నమి రాత్రి దాన్నెవరు డిస్టర్బ్ చేశారో. తెల్ల కాగితాలున్న writing pad, pen, torch light తీసుకుని జీవం లేని లైట్లు స్విచ్లు ఆఫ్ చేసి తలుపు దగ్గరగా వేసి చాప మీద కూర్చుని రైటింగ్ ప్యాడ్ మీద తెల్లని కాగితపు పై భాగాన గాలి నారసరెడ్డి గారికి చెప్పిన హైకు రాసుకొని ప్యాడ్ పక్కన పెట్టి మేను వాల్చాను. కొత్తగా కొన్న దిండు మెత్తదనంలో తలలోని నరాలు మళ్ళీ సుఖంగా సర్దుకుపోయాయి. చంద్రుని వైపు చూశాను. సముద్రంలో నావలా కదులుతున్నాడాయన. భలే సంఘటన. గాలి నారసరెడ్డి గారికి నాకు అనిపించినట్టుగానే చంద్రుని వైపు చూసిన ఇంకెవరికైనా మా ఇద్దరికీ కలిగిన భావన లాంటిది కలిగి ఉంటుందా అనిపించింది ఒక్క క్షణం. అంటే పలానా వారు చూసిన చంద్రుణ్ణి ఇప్పుడు నేను చూస్తున్నాను అని ఈ భూమి మీద ఇంకెవరైనా భావించి ఉంటారా? ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటి రాత్రి అనిపించింది. ఇలాంటి గమ్మత్తైన ఆలోచనలన్నీ చంద్రుని మహిమేనేమో అని కూడా అనిపించింది. ఎప్పుడైతే చంద్రుని మహిమ అనే భావన స్ఫురించిందో నా బాల్యపు వేసవి రాత్రుల జ్ఞాపకం ఒకటి మెదిలింది. అప్పుడు నాకు 9 ఏళ్ళో 10 ఏళ్ళో ఉంటాయి. ఊళ్ళోని మా బస్తీ మధ్యలోనే నేను 4వ తరగతి వరకు చదివిన స్కూల్ ఉండేది. స్కూల్ వెనక మా పూరి గుడిసె ఇల్లు ఉండేది. స్కూల్కి కాంపౌండ్ వాల్ లేదు. చుట్టూ విశాలమైన స్థలం ఉండేది. సాయంత్రం కాగానే మా ఏడు పిల్లలందరం స్కూల్ మైదానంలోకి చేరి గిల్లికోన, కబడ్డీ, ఒంగుడు దూకుడు, దాగుడు మూతలు అలాంటి ఆటలన్నీ ఆడుకునేవాళ్ళం. పౌర్ణమి రోజుల్లో, ముఖ్యంగా ఎండాకాలంలో వచ్చే పౌర్ణమి రోజుల్లో మాత్రం చీకటి పడగానే ఒక గమ్మత్తైన ఆట ఆడేవాళ్ళం.
పూర్ణచంద్రుడి ఆగమనం చూస్తూనే నా దోస్తు పరశురామ్ గాడు, ఒరే మా నాయనమ్మ చెప్పిందిరా ఇవాళ పున్నమంట అంటూ అందరినీ స్కూల్ వెనక భాగాన ఉన్న పెద్ద రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్లేవాడు. ఇక అప్పుడు మొదలయ్యేది మా ఆట. అదేంటంటే నోటు పుస్తకాల్లోంచి చింపుకొచ్చినవో, స్కూలు కిటికీ పక్కన దొరికినవో తెల్లవి రూళ్ళవి ఆ కాగితాల మీద ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రశ్న రాసి ఆ కాగితాల్ని అగ్గిపెట్టె సైజుకి మడతపెట్టి రావి చెట్టు కింద రాలిన ఆకుల కింద ఒక్కొక్కడు విడివిడిగా దూరం దూరంగా ఆ పేపర్లని దాచిపెట్టి దాని మీద చిన్న చిన్న రాళ్ళని బరువుగా పెట్టడం. అలా చేసి వెళ్ళిపోయాక అందరూ నిద్రపోతున్న సమయంలో ఏ అర్ధరాత్రి దాటాకో చంద్రుడిలోంచి పిల్లలు ఎన్ని కాగితాల మీద ప్రశ్నలు రాసిపెట్టారో అన్ని చంద్రకిరణాలు రావి చెట్టు ఆకుల సందుల్లోంచి నేల మీదకి వచ్చి ఆ కాగితాల్లోని మా ప్రశ్నలకు జవాబులు రాసి వెళతాయట. ఈ విషయం ఎవరో చెబితే నమ్మకపోయేవాళ్ళం. కానీ మా అమ్మలందరికీ పురుళ్ళు పోసిన పరశురాంగడి నాయనమ్మ మంత్రసాని రామక్క చెప్పడం వల్ల నమ్మేవాళ్ళం. ఆమె దాన్నొక అద్భుతమైన జానపద కథలాగా, చివర్లో నమ్మదగిన వాస్తవంలాగా చెప్పేది. ఆమె ముఖంలోని సీరియస్నెస్ వల్లనో, ఆమె గొంతులోని గాంభీర్యత వల్లనో నిజంగానే అలా జరుగుతుందని నమ్మి మేమంతా ఆ ఆట ఆడేవాళ్ళం. అయితే మరునాడు సూర్యోదయం అయ్యాకే ఆ పేపర్లు విప్పి చూడాలని, బంగారు వర్ణపు అక్షరాలతో చంద్రకిరణాలు రాసిన అక్షరాలు అదృష్టవంతులకి మాత్రమే కనిపిస్తాయని మెలికపెట్టేది ఆవిడ. ఇక తెల్లారి సూర్యోదయం అవుతూనే అందరం రావి చెట్టు కింద చేరిపోయి మా అదృష్టాలను పరీక్షించుకునేవాళ్ళం. ఒక్కడికి కూడా కాగితాల మీద జవాబులు కనిపించేవి కావు. అందరం పరశురాం గారిని తిట్టేవాళ్ళం. మరో పౌర్ణమి రోజు మళ్ళీ మామూలే. గతాన్ని మర్చిపోయి కాగితాలు పట్టుకొని తయారైపోయేవాళ్ళం. మర్నాడు ఉదయం షరా మామూలే. ఈ ఆటకు కొంచెం హుషారద్దడానికి మాలో కొందరు ఇతరులకు చూపించకుండా మా కాగితాల మీద చంద్రకిరణం జవాబిచ్చిందోచ్ అంటూ మిగతా వాళ్లను ఉడికిస్తూ గొప్పలకు పోయేవాళ్ళు. ఏమని జవాబొచ్చిందిరా అంటే వాళ్లకు అనుకూలమైన సమాధానాలు చెప్పేవాళ్ళు. మరి చూపించరా అంటే కాగితాన్ని మడతపెట్టి మాకు దొరకకుండా పరిగెత్తేవాళ్ళు. మిగతా వాళ్ళు వాళ్ళని వెంబడించేవాళ్ళు. మా బ్యాచ్లో 10-11 ఏళ్ల పిల్లల కన్నా 6-7 ఏళ్ల పిల్లలు ఈ ఆటను బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇదంతా వట్టిదే అనిపించినా కూడా వాళ్ళ కోసమైనా ఈ ఆట ఆడాలనిపించేది. మాలో జాన్ డేవిడ్ అనే రాక్షసుడైతే ఒకరోజు తెల్లవారుజామునే లేచి వెళ్ళి ఆకుల కింద ప్రశ్నలన్నిటికీ పెన్సిల్తో జవాబులు రాసి ఆ తర్వాత దొరికిపోయాడు కూడా. ఆ కాగితాల మీద మా అందరి ప్రశ్నలు ఇలా ఉండేవి.
నేను 7th pass అవుతానా? అలాంటి ప్రశ్నలు పరశురామ్ గాడు వేస్తే, మా నాన్న నన్ను కొట్టడం ఏ సంవత్సరం నుండి ఆపేస్తాడు? అలాంటి ప్రశ్నలు మున్నాగడ రాసేవాడు. నేను పెద్దయ్యాక ఏమవుతాను? అలాంటి ప్రశ్నలు క్లవర్ కిట్టిగడ రాస్తే, సినిమా హీరోయిన్ శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలంటే నేనేం చేయాలి? అలాంటి ప్రశ్నలు ఆకారపు వెంకటేశ్వర్లు గడ రాసేవాడు. ఇంట్లోంచి వెళ్ళిపోయిన మా నాన్న ఇప్పుడు ఎక్కడున్నాడు? లాంటి బాధాకరమైన ప్రశ్నలు రమణగాడు వేస్తే, ఈ స్కూల్లో దయ్యాలున్నాయంటారు, అసలు ఉన్నాయా? ఉంటే ఎన్నున్నాయి? అలాగే నిధి ఎక్కడ దొరుకుతుంది? అలాంటి గమ్మత్తైన ప్రశ్నలు భరత్లాల్ కోటిగాడు వేసేవాడు. అదో సరదా ఆట, సరదా వయస్సు, సరదా జ్ఞాపకం. ఇప్పుడెందుకు గుర్తొచ్చింది? చంద్రుని మహిమ అనుకుంటే గుర్తొచ్చింది. నిజంగానే చంద్రునికి మహిమలుంటాయా? లేకపోతే పౌర్ణమి రోజే జన్మించిన బుద్ధుడికి జ్ఞానోదయమైంది, బుద్ధుడు నిర్యాణం చెందింది కూడా పౌర్ణమి రోజే అవడం కేవలం యాదృచ్ఛికమేనా? దేనితోనూ సంబంధం లేదా? ఆకాశంలోని పౌర్ణమి చంద్రునికి నేల మీద సముద్రపు ఉవ్వెత్తు అలకి మధ్యనున్న సంబంధం కేవలం సైంటిఫికేనా? చంద్రుడి వైపు చూశాను. ఎందుకో ఈ క్షణం చంద్రుణ్ణి చూస్తున్నది ఇప్పటి నేను కాకుండా చిన్నప్పటి నేనుగా అనిపించింది. నా హృదయం మరింత సున్నితంగా మారిపోతుంది. రావి చెట్టు కింద ఆ ఆట ఆడుకుంటున్న బాలుడి శరీరం సైజుకి నా శరీరం కుంచించుకుపోయినట్టుగా అనిపించింది. నా చుట్టూ అప్పటి బాల్య స్నేహితులు, ఆ స్కూలు వెనక భాగాన ఉన్న రావి చెట్టు, చీకటి పడ్డ ఆ పౌర్ణమి రాత్రి కాళ్ల కింద ఎండు రావి ఆకుల చప్పుడు ప్రత్యక్షమైన భావనని పొందాను. నేనెంత గాఢంగా ఆ భావనకు గురయ్యానంటే అప్పటి దృశ్యంలో ఉన్నవాడిలాగానే తెల్ల కాగితం మీద ఏదైనా ప్రశ్న రాసి చందమామను జవాబు అడగాలనిపించేంతగా. నా కణజాలాల్లో తర్కం లెవెల్స్ పూర్తిగా పడిపోయి ఆ స్థానాల్లో బాల్యపు అమాయకత్వం నిండిపోయింది. నా చేతులు అప్రయత్నంగా తెల్ల కాగితాలు క్లిప్ చేసిన రైటింగ్ ప్యాడ్ మీదకి వెళ్ళాయి. దాన్ని చేతిలోకి తీసుకుని లేచి కూర్చుని పెన్ను మూత తీసి హైకూ రాసుకున్న వాక్యాల కింద వెన్నెల కాంతిలోనే ఇలా రాయబోతూ ఆ పని విరమించుకొని పెన్ను పక్కన పెట్టి రెండు చేతులు రైటింగ్ ప్యాడ్ మీద కాగితాల మీద పెట్టి కళ్ళు మూసుకొని మనసులో ప్రశ్న వేస్తున్నట్టుగా ఇలా అనుకున్నాను. చంద్రమా, ఇవాళ రాత్రి నీ వైపు చూస్తున్నప్పుడు బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను లాంటి భావనలకు లోనయ్యాను కదా.
ఇలా మొత్తం మానవజాతి చరిత్రలో ఇప్పటిదాకా నేను నీ వైపు చూసి పలానా వారు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని భావించుకున్న మనుషులు గాలి నారసరెడ్డి గారు నేనే కాకుండా ఇంకా ఎవరైనా ఉండి ఉంటారా? ఉంటే వాళ్ళ పేర్లు, ఆ సందర్భపు వివరాలు నేను నిద్రపోయాక ఈ తెల్ల కాగితం మీద జవాబుగా రాయగలవా? నేనెంత తన్మయత్వంతో ఆ వాక్యాల్ని మనసులో అనుకున్నానంటే, అనుకున్నాక కళ్ళు తెరిచి నా బాల్యమిత్రుల కోసం అటూ ఇటూ చూశాను. నా చేష్టకు, ఆలోచనలకి నవ్వొచ్చింది. కొన్ని క్షణాల క్రితం నా మనసు పసిది. అప్పుడేం చేయాలో అదే చేసింది. ఈ బుద్ధిరిగిన మనసు ఇదేం చేయాలో అదే చేస్తుంది. ఈ మనసు సగం పువ్వు, సగం జంతువు అనుకున్నాను. సెల్లో టైం చూశాను. 1 గంట దాటింది. బాగా రాత్రైపోయింది, పొద్దున్నే లేవాలి అనుకుని రైటింగ్ ప్యాడ్ దిండు పక్కన పెట్టి దాని మీద సెల్ ఫోన్ పెట్టి బాటిల్లోంచి నీళ్లు తాగి చంద్రుని వైపు చూస్తూ ఎప్పటికీ నిద్రలోకి జారిపోయినా తెలియలేదు. ఎండ చురుక్కుమని తగలగానే మెళకువ వచ్చింది. కళ్ళు నులుపుకుంటూ లేచి చేతిలోకి సెల్ తీసుకుని టైం చూశాను. 7:30. చచ్చాను. డివిజనల్ మార్కెటింగ్ మేనేజర్తో బ్రాంచ్లో ఏజెంట్ల మీటింగ్ ఉందని ఉదయం 8 గంటలకల్లా ఆఫీస్కి రమ్మని చెప్పాడు మా బ్రాంచ్ మేనేజర్. ఇంకా అరగంట మాత్రమే ఉంది. అలారం పెట్టుకుని 6ంటికే నిద్ర లేవాల్సింది. రాత్రి ఆలస్యంగా పడుకోవడం వల్ల టైం తెలియలేదు. ఇప్పుడు కాలకృత్యాలు తీర్చుకుని వంట చేసుకుని తిని వెళ్ళేంత టైం లేదు. ముందు ముఖం కడుక్కొని స్నానం చేసి బయటపడితే చాలు అనుకుని ఉన్న పళంగా లేచి పక్క బట్టలు మడతపెట్టి పక్కనే ఉన్న కుర్చీలో బొంత దిండు పెట్టి చాపను మడత పెడుతూ చూశాను. చాప పైభాగం పక్కన రాత్రి నేను హైకూ రాసుకుని దాని కింద చంద్రుణ్ణి జవాబు ఆశిస్తూ ప్రశ్న వేసిన రైటింగ్ ప్యాడ్ కనిపించింది. నవ్వుతూ వంగి ప్యాడ్ చేతిలోకి తీసుకుని చూశాను. హైకూ తప్ప ఇంకేం కనిపించలేదు. పేపర్ పైకెత్తి మిగతా పేజీలు కూడా చూశాను. అన్నీ తెల్లగా ఉన్నాయి. రాత్రి నా చేష్ట గుర్తొచ్చి మళ్ళీ నవ్వుకుంటూ రైటింగ్ ప్యాడ్ని కుర్చీలో పక్క బట్టల మీద పెట్టి చాప మడతపెట్టబోతూ, ఇప్పటికే 10 నిమిషాల దాకా ఖర్చయిపోయింది, ఇవన్నీ మడతపెట్టి ఆఫీస్కి ఆలస్యంగా వెళ్తే బాసు కంటి చూపుతో కాకుండా కార్టూన్ లేసి చంపుతాడు అనుకుని, ఎలాగూ మళ్ళీ రాత్రికి పరిచేదిగా చాప ఉండని అనుకుని ఆ ప్రయత్నాన్ని విరమించుకుని సెల్, వాటర్ బాటిల్ మాత్రమే తీసుకుని గది ముందుకు దూకాను. 20 నిమిషాల్లో అన్నీ ముగించుకొని ఆఫీస్ వైపు పరిగెత్తాను.
ఉదయం మొదలైన మీటింగ్ పూర్తయ్యేసరికి రాత్రి 7 అయింది. మధ్యాహ్నం లంచ్ కూడా ఆఫీస్లోనే ఏర్పాటు చేయడంతో రూమ్కి కూడా రాలేదు. గదికి చేరుకుని రూమ్ ఊడ్చి స్నానం చేసి వంట చేసుకుని భోజనం చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ కరెంటు పోయింది. ఈ కరెంటు తీతకు వేళాపాళా లేదు అనుకొని టార్చ్ వెలిగించి భోజనం ముగించాను. బాగా అలసిపోయినట్టుగా అనిపించింది. పక్క వాలుద్దామని వాటర్ బాటిల్, సెల్ ఫోన్ తీసుకుని గదికి గొళ్ళెం పెట్టి ఆరు బయటకు వచ్చాను. నిన్న పౌర్ణమి కావడంతో నిన్నంతగా కాకపోయినా వెన్నెల ఈరోజు కూడా కాంతివంతంగానే ఉంది. ఉదయం అలాగే వదిలేసిన చాపను దులిపి పరిచి పక్క బట్టలు తీసుకుందామని కుర్చీలో చేయి పెట్టబోతూ అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ కొట్టిన వాడిలా ఆగిపోయాను. పొద్దున పక్క బట్టల మీద పెట్టిన రైటింగ్ ప్యాడ్ మీద నేను రాసుకున్న హైకు కింద భాగాన ఉదయం ఖాళీగా కనిపించిన చోట నీలిరంగులో ఏవో వాక్యాలు కనిపించాయి. రేడియం నీలిరంగులో మెరుస్తున్నాయా అక్షరాలు. ఎవరు రాసుంటారవి? ఇంటి ఓనర్ పిల్లలు, పక్కింటి వాళ్ళు కూడా లేరు. గేటుకి తాళం వేసి కూడా వెళ్ళాను. ఎవరూ వచ్చే అవకాశమే లేదు. మరి ఎవరు రాసుంటారబ్బా అనుకుంటూ రైటింగ్ ప్యాడ్ని చేతిలోకి తీసుకుని ముఖానికి దగ్గరగా పెట్టుకుని వెన్నెల కాంతిలోనే ఆ వాక్యాలు చదవడానికి ప్రారంభించాను. వెన్నులో చలిపెట్టినట్టుగా అయింది నాకు. బిత్తరపోయి అటూ ఇటూ చూశాను. ఎవ్వరూ కనిపించడం లేదు. హైకు కింది భాగాన నేను రాత్రి కళ్ళు మూసుకొని చంద్రుణ్ణి అడిగిన ప్రశ్నకు జవాబుల్లా కనిపించాయి నీలిరంగు వాక్యాలు. ఓరి నాయనో, ఏంట్రా బాబు ఇది అనుకున్నాను భయంతో కూడిన విస్మయంతో. నా చేతులు వణకడం మొదలుపెట్టాయి. ఒళ్ళంతా చెమటలు పట్టడం ప్రారంభించింది. గుండె వేగం పెరిగింది. మళ్ళీ అటూ ఇటూ చూశాను. కనుచూపు మేర ఎవరూ కనిపించలేదు. దూరంగానైనా డాబాల మీద ఎవరైనా మనుషుల కదలిక కనిపిస్తే నేను వాస్తవ ప్రపంచంలో ఉన్నానని రుజువు చేసుకోవచ్చు అనుకున్నాను. ఎవరూ కనిపించలేదు. అయినా సరే ఇది భ్రమ కాదు, వాస్తవమే అన్న విషయం నా అస్తిత్వానికి తెలుస్తూనే ఉంది. మనుషులెవ్వరూ వచ్చి రాసే అవకాశమే లేదు. ఎందుకంటే నేను ప్రశ్నని మనసులోనే వేసుకున్నాను. ఆ విషయం నాకు చంద్రుడికి తప్ప ఎవరికీ తెలీదు. అంటే అంటే ఈ జవాబులు చంద్రుడు అంటే బాల్యపు రావి చెట్టు కింద ఆటలోలాగా చంద్రకిరణాలు వచ్చి రాసుంటాయా? మరి ఉదయం నిద్రలేచి పక్కబట్టలు సర్దబోతూ నేను రైటింగ్ ప్యాడ్ వైపు చూసినప్పుడు హైకు కిందంతా తెల్లగా ఎందుకు కనిపించిందో? అంటే వెన్నెల కాంతిలో మాత్రమే చంద్రుడిచ్చిన సమాధానాలు కనిపిస్తాయా? ఏంట్రా నాయనా ఇది? గబగబా మిగతా పేజీలు కూడా తిరిగేశాను. 3-4 పేజీల వరకు ఉన్నాయా నీలిరంగు వాక్యాలు. ఇదంతా చంద్రుని మహిమే. నిజంగా అమాయకమైన పసి మనసుతో తలుచుకుంటేనే ఇలా జరుగుతుందా?
ఏందయ్యా చంద్రయ్య అంటూ చంద్రుని వైపు చూశాను. నాకు ఎమోషన్ ఆగడం లేదు. చంద్రుడు నా భావోద్వేగాలతో పని లేకుండా సాదాసీదాగా ఆకాశంలో కొనసాగుతున్నాడు. నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆకాశంలోని చంద్రుడు భూమి మీద ఈ మనిషి ప్రశ్నకు జవాబిచ్చాడు. చల్లని తండ్రి దీవించాడు. నా భావోద్వేగాలను దాచుకోవడం కష్టంగా ఉంది. చాప మీద అలాగే కూలబడిపోయి రైటింగ్ ప్యాడ్ మీద హైకు కింద ఉన్న నీలిరంగు వాక్యాలను చదవడం ప్రారంభించాను. మిత్రమా, చంద్రుడు స్నేహితుడా ఇలా బోధిస్తాడనుకోలేదు. ఈ రాత్రి నా వైపు చూసి, బుద్ధుడు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని భావించుకున్న నువ్వు పలానా వారు చూసిన చంద్రుణ్ణి నేను చూస్తున్నాను అని ఆదిమ కాలం నుండి ఇప్పటి వరకు నా వైపు చూసి భావించుకున్న వ్యక్తుల వివరాలు అడిగావు కదా, ఇదిగో ఆ వివరాలు. దాంతో మొదటి పేజీ పూర్తయింది. ఆత్రంగా రెండో పేజీ తిప్పాను. అక్కడే ఇలా మొదలైంది. ఖండం ఆఫ్రికా, దేశం ఇథియోపియా, కాలం క్రీస్తు శకం 2వ శతాబ్దం, వ్యక్తి చెరికా, స్త్రీ, వయసు 72 సంవత్సరాలు. అంటే ఈ భావన కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఎక్కడో ఆఫ్రికా ఖండంలో ఒక వృద్ధురాలు కూడా పొందిందన్నమాట. వండర్ఫుల్ అనుకున్నాను. తిరిగి నా కళ్ళు ఆ నీలపు వాక్యాల వరుస నుండి పరిగెత్తాయి. ఈరోజు రాత్రి చెరికా అను 72 ఏళ్ల వృద్ధురాలు ఆరుబయట వెన్నెల్లో తన గుడిసె ముందు నులక మంచంలో దిగులుగా పడుకొని ఎందుకో తాను పుట్టగానే ప్రసవంలోనే చనిపోయిన తన తల్లి మెలకును గుర్తు చేసుకుంది. తన తల్లి ముఖం ఎలా ఉంటుందో తనకు తెలీదు. వాళ్ళమ్మకు తన తల్లి ఒక్కతే కూతురు. కనీసం అమ్మకు అక్కా చెల్లెళ్ళు ఉన్నా వాళ్లలో తన తల్లి పోలికలు చూసుకునేది. అమ్మమ్మ పోలికలు అమ్మకు రాలేదంటారు. ఆమె ముఖాన్ని ఎవరైనా బొమ్మగా వేసినా బాగుండేది. కానీ తమలాంటి పేదవాళ్ల ముఖాల్ని ఎవరు చిత్రిస్తారు? ఆమె కళ్ళు అలా ఉండేవి, నవ్వు ఇలా ఉండేది అని తన తండ్రి చెప్పేవాడు. కానీ ఆ పోలికలతో ఆమె ముఖం తన ముందు ప్రత్యక్షమయ్యేదే కాదు. అమ్మ ముఖాన్ని కూడా చూడలేకపోయిన బతుకు తనది అంటూ చాలాసేపు బాధపడుతూ ఉండిపోయింది ఆ వృద్ధురాలు. అలా బాధపడుతూ ఆ నులక మంచంలోనే పడుకొని చాలాసేపు నా వైపు చూసిన ఆమెకు తళుక్కున ఏదో ఆలోచన మెరిసింది. ముడతలు పడ్డ ఆమె ముఖం మీదకి చిరునవ్వు వచ్చి చేరింది. నా తల్లి ముఖాన్ని నేను చూడలేకపోతేనే అదిగో ఆకాశంలో చంద్రుడు. నా తల్లి మెలకు కూడా చంద్రుణ్ణి చూసి ఉంటుంది. ఆమె చూసిన చంద్రుణ్ణే ఇప్పుడు నేను చూస్తున్నాను. అమ్మ చూసిన చంద్రుణ్ణి అలాగే చూస్తూ ఉంటే ఆమెను చూస్తున్నట్టుగానే ఉంది. అమ్మ చూసిన చంద్రుడు, మా అమ్మను చూసిన చంద్రుడు ఇదిగో ఇప్పుడు నా వైపే చూస్తున్నాడు.
కళ్ళలోంచి నీళ్లు ధారగా వర్షిస్తూ ఉండగా ఆ వృద్ధురాలు అతి కష్టం మీద నులక మంచం మీద నుంచి లేచి కూర్చుంది. ఇక ఆ రాత్రి ఆ వృద్ధురాలు నిద్రపోలేదు. జలజలా కారుతున్న కన్నీళ్లలో తిరిగి సూర్యోదయమయ్యేదాకా నా వైపు చూస్తూ ఉండిపోయింది. వణుకుతున్న పెదాల మధ్య నుండి ఏవేవో మాటల్ని శూన్యంలోకి వదులుతూ ఉంది అని ఉంది ఆ రెండో పేజీలో. ఎప్పుడు వచ్చి చేరాయో తెలీదు, నా కళ్ళలోంచి నీటి బొట్లు రాలుతూ కాగితం మీద పడ్డాయి. చంద్రుని చూసి ఇంత గొప్ప భావనలకు ఉద్వేగాలకు లోనైన వాళ్ళున్నారా అనిపించింది. అందులోనూ కొన్ని వందల ఏళ్ల క్రితమే ఇలాంటి అనుభూతిని పొందిన మనుషులున్నారా అని తలుచుకుంటే నాకు భలే ముచ్చటేసింది. మానవ కాల్పనిక శక్తిని తలుచుకొని మురిసిపోయాను. హ్యాట్స్ ఆఫ్ తల్లి అనుకున్నాను ఆఫ్రికా ఖండం ఉన్న పశ్చిమం వైపు చూస్తూ. అయినా ఏది ఆఫ్రికా, ఏది అమెరికా, ఏది ఏసియా? ఈ రాత్రి చంద్రుని కింద జీవులందరిది ఒకే దేహం, ఒకే ఆత్మ అనిపించింది. మళ్ళీ వృద్ధురాలు చెరికా గుర్తొచ్చింది. ఈ లెక్కన ఒక అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, ముత్తాతలేమిటి, మనిషి చూడలేకపోయిన తన పూర్వీకులందరూ చూసిన చంద్రుని వైపు చూసి ఆ చందమామ ఫోటో ఆల్బంలో వాళ్ళందరినీ నీళ్లలో ప్రతిబింబాలు చూసినట్టుగా చూడొచ్చు. ఈ భూమి మీద నివసిస్తూ తన వైపు చూసిన సకల మానవాళి చూపులకు చంద్రుడు ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ఆ మాటకొస్తే చంద్రుడే కాదు, పంచభూతాలు, సూర్యుడు కూడా ప్రత్యక్ష సాక్షే. కానీ చంద్రుడితో ఐడెంటిఫై అయినట్టుగా చంద్రుల్లోనికి చూసినంతగా మనిషి మరి దేంతోనూ తాదాత్మ్యం చెందలేడనుకుంటాను. ఏమిటో సృష్టిలో ఆయన ప్రత్యేకత. నాకు ఆ రైటింగ్ ప్యాడ్ కాగితాల మీద ఉన్న మిగతా వివరాలు చూడాలనిపించలేదు. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఈ రాత్రంతా ఆకాశం కింద ఇలాగే నింపాదిగా పడుకొని, ఇదిగో ఫలానా వారు చూసిన చంద్రుడు, అదిగో ఫలానా వారు చూసిన చంద్రుడు అనుకుంటూ తెల్లారేదాకా గడపాలనిపించింది. ఎందుకో భూగోళం మీద మొట్టమొదటి మానవుడు మొదటిసారి చంద్రుని చూసినప్పుడు ఎలాంటి అనుభూతికి లోనయ్యాడో కూడా ఊహించుకోవాలనిపించింది. రైటింగ్ ప్యాడ్ పక్కన పెట్టి చాప మీద నడుం వాల్చి చంద్రుని వైపు చూశాను. గమనించలేదు కానీ నా కళ్ళలో ఇంకా నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి. ఆ తడి వల్ల నేను సముద్రపు నీళ్లలో పడుకొని ఆకాశంలోని చందమామ వైపు చూస్తున్నట్టుగా అనిపించింది. చెరిక ఆ సముద్రంలో ఈ రాత్రి ఉవ్వెత్తున లేచిన ఉద్వేగ కెరటంలా అనిపించింది. కళ్ళు తుడుచుకొని నాలుగైదు సార్లు కనురెప్పులు టపటపలాడించి స్పష్టంగా చంద్రుని వైపు చూశాను. తన మీద కాళ్ళు మోపేవాళ్ల కోసం కాకుండా కళ్ళు మోపేవాళ్ల కోసం వెతుకుతూ ఆకాశ వీధిని తిరుగుతున్న లోక సంచారిలా అనిపించాడాయన.
కథా ప్రపంచంలోని శ్రోతలు భగవంతం గారు రాసిన చంద్రుడు గీసిన బొమ్మలు కథ విన్నారు. ఈ కథను ఆడియో రూపంలో పోస్ట్ చేయడానికి అనుమతి ఇచ్చిన భగవంతం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.